అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. కొందరు స్త్రీలు వ్యాపారం పెడతారు. అది ఒకరు లేదా ఇద్దరు అయితే పర్వాలేదు. ఒక 10 మంది గ్రూపుగా ఏర్పడి వ్యాపారం పెడతారు. ఈ రోజులలో ఇటువంటి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. అది ఒక 1000 మందిలో తీసుకుంటే ఇద్దరు ముగ్గురు గ్రూపులు మాత్రమే వాళ్ళు సక్సెస్ అవుతారు. మిగతా వాళ్ళు నష్టము చూడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, లేదా సామాన్యంగా నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. కానీ వీళ్ళల్లో కొందరు ఎలా ఉంటుందంటే అధికంగా నష్టములు, చేతి నుంచి డబ్బు పెట్టాలి అంతే, ఏదో రకమైనటువంటి సతమతం అవుతూ ఉంటారు, ఇబ్బందులు చూస్తూ ఉంటారు. ఎందుకు ఇబ్బందులు పడుతున్నామో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కనుక గ్రూపుగా ఏర్పడి మేము వ్యాపారం చేస్తున్నాము, రూపాయి సంపాదన లేకపోగా చేతి నుండి పెట్టవలసి వస్తుంది అనుకున్న వారు ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి. తదుపరి వ్యాపారం పేరు కానీ లేదా ఆ గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళ పేర్లతో ఏదైనా మంచి పేరు తీసుకొని వ్యాపారాన్ని తిరిగి పునఃప్రారంభిస్తే మంచి ఫలితం ఉండడానికి అవకాశం ఉంటుంది.